అగ్రరాజ్య అధ్యక్ష పీఠానికి ఇక సమరం మొదలైనట్లే. అధ్యక్షుడు joe biden, మాజీ అధ్యక్షుడు donald trump ప్రైమరీలో విజయాలు సాధించి తమ పార్టీ నామినేషన్లకు అవసరమైన ప్రతినిధులను సొంతం చేసుకున్నారు. నవంబర్ 5న జరిగే 2024 అధ్యక్ష పోరులో అమీతుమీ తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు.
త్వరలో జరగబోయే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో joe biden, donald trump మధ్య పోరు ఖాయమైంది. తాజాగా జరిగిన జార్జియా ప్రైమరీలో అమెరికా అధ్యక్షుడు joe biden విజయం సాధించారు. దీంతో డెమోక్రటిక్ పార్టీ నుంచి అభ్యర్థిత్వానికి నామినేట్ కావడానికి అవసరమైన 2099 మంది ప్రతినిధులను సంపాదించుకున్నారు. ఆగస్టులో చికాగోలో జరగనున్న డెమోక్రటిక్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో biden నామినేషన్ను అధికారికంగా ప్రకటించనున్నారు. అలాగే రిపబ్లికన్ పార్టీ తరపున మాజీ అధ్యక్షుడు donald trump అభ్యర్థిత్వం సైతం ఖరారైంది. తాజాగా వాషింగ్టన్ ప్రైమరీలో విజయం సాధించారు. దీంతో నామినేషన్కు కావలసిన 1228 ప్రతినిధుల ఓట్లను కైవసం చేసుకున్నారు donald trump. ఉత్తర మరియానా దీవుల ప్రైమరీలో joe biden 11 డెలిగేట్లను సాధించారు. అయితే జార్జియాలో గాజాలో యుద్ధంపై biden ప్రభుత్వ వైఖరిపై ఓటర్లు తమ వ్యతిరేకతను వ్యక్తం చేశారు. బ్యాలెట్లో అన్కమిటెడ్ ఆప్షన్ లేకపోవడంతో కొందరు ఓటర్లు తమ అసంతృప్తిని వ్యక్తం చేసేందుకు అసాధారణ మార్గాలను ఆశ్రయించారు. మరోవైపు జార్జియాలో trump విజయం ఏకపక్షంగా సాగింది. ఇతర అభ్యర్థులు బ్యాలెట్లో కనిపించినప్పటికీ పోటీ నామమాత్రంగానే సాగింది. స్కాట్ కార్పెంటర్ వంటి కొద్దిమంది trump పట్ల ద్వేషం కారణంగా మాజీ రాయబారి నిక్కీ హేలీకి ఓటు వేశారు. జులైలో మిల్వాకీలో జరగనున్న రిపబ్లికన్ పార్టీ నేషనల్ కన్వెన్షన్లో trump అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ప్రకటిస్తారు. joe biden, donald trump తమ పార్టీల తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి తలపడనుండడం ఆసక్తికరంగా మారింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల చరిత్రలో రీమ్యాచ్ జరగడం రెండోసారి. 2020 అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ తరపున donald trump, డెమోక్రాట్ల తరపున joe biden పోటీ పడ్డారు. 2024 నవంబర్లో జరిగే పోరుకు కూడా వీరిద్దరి అభ్యర్థిత్వమే ఖరారైంది. అంతకుముందు 1952 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ల తరపున డ్వైట్ ఐసెన్హోవర్, డెమోక్రాట్ల తరపున అడ్లై స్టీవెన్సన్ 2 పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఐసెన్హోవర్ భారీ విజయం సాధించారు. మళ్లీ 1956లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వీరిద్దరే ప్రత్యర్థులుగా బరిలోకి దిగారు. ఆ ఎన్నికల్లో కూడా రిపబ్లికన్ అభ్యర్థి గెలుపొందారు. అయితే నాటి ప్రైమరీలో గెలవడం ద్వారా trump రిపబ్లికన్ పార్టీ తరపున వరుసగా మూడోసారి అధ్యక్ష ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. 2020 నాటి ప్రత్యర్థులే మళ్లీ అధ్యక్ష సమరంలో గెలుపు కోసం పోరాడుతున్న ఈసారి ఎన్నికల్లో ప్రధాన అంశాలు, ప్రచార అస్త్రాలు మారాయి. ఆనాడు ట్రంప్పై ఎలాంటి కేసులు లేవు. కానీ ఇప్పుడు trump మెడకు 91 కేసులు చుట్టుకున్నాయి. ప్రైమరీ గెలుపు తర్వాత biden మాట్లాడారు. ప్రజాస్వామ్యాన్ని గెలిపిస్తారా లేదంటే కూలదోస్తారా? స్వేచ్ఛ, ఎన్నుకునే హక్కులను పునరుద్ధరించుకుందామా లేదంటే వాటిని అతివాదులకు అప్పగిద్దామా అని పరోక్షంగా trump ను విమర్శిస్తూ biden ఓటర్లకు పిలుపునిచ్చారు. చరిత్రలో చెత్త అధ్యక్షుడు biden ను గద్దె దించాల్సిన సమయం వచ్చింది అని trump సైతం ఒక వీడియో సందేశంలో రిపబ్లికన్ ఓటర్లకు పిలుపునిచ్చారు. తాను యుఎస్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే పార్లమెంటుపై దాడికి పాల్పడిన తన మద్దతుదారులందరినీ రిలీజ్ చేస్తారని చెప్పారు. అమెరికన్లు దేశ భవిష్యత్తు గురించి నిర్ణయించుకునే అవకాశం వచ్చింది. విజయం సాధిస్తే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తా, మన స్వేచ్ఛను రక్షించుకునే హక్కును పునరుద్ధరిస్తా అని తెలిపారు. 2021లో biden గెలిచాక ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగాయనే ఆరోపణలొచ్చాయి. దీంతో అనేక మంది trump మద్దతుదారులు పార్లమెంట్ను ముట్టడించారు. ఈ కేసులో సుమారు 1300 మందికి పైగా అరెస్టయ్యారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటున్నట్లు ఇటీవల నిక్కీ హేలీ అధికారికంగా ప్రకటించారు. ఇటీవల దేశవ్యాప్తంగా జరిగిన అభ్యర్థిత్వ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. నా క్యాంపెయిన్ను నిలిపివేయాల్సిన సమయం వచ్చింది. అమెరికన్లు తమ గళాన్ని వినిపించాలని కోరుకుంటున్నారని చెప్పేదాన్ని. నేను ఆ పని చేశా. నాకు ఎలాంటి పశ్చాత్తాపం లేదు. ఇకపై అభ్యర్థిని కానప్పటికీ నమ్మిన అంశాలపై మాత్రం గళాన్ని వినిపించడం ఆపను అని చెప్పారు. ఈ సందర్భంగా trump కు అభినందనలు తెలిపిన హేలీ అందరి ఓట్లు సంపాదించేలా చూసుకోవాలని ఆయనకు సలహా ఇచ్చారు. ఫలితంగా రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష అభ్యర్థి రేసులో donald trump ఒక్కరే మిగిలారు. అమెరికాలోని 15 రాష్ట్రాల్లో ఒక టెరిటరీలో జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు trump ఘన విజయం సాధించారు. ఎక్కువ స్థానాల్లో గెలుపొందిన trump నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో ప్రస్తుత ప్రెసిడెంట్ జో biden తో అమీతుమీ తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. రిపబ్లికన్ పార్టీలో trump ఒక్క వేర్మోంట్ మినహా మిగిలిన రాష్ట్రాల్లో గెలుపొందారు. వేర్మోంట్లో ఆయన ప్రత్యర్థి నిక్కీ హేలీ విజయం సాధించారు. ఈ ఫలితాల నేపథ్యంలో ఆమె పోటీ నుంచి వైదొలిగినట్లు తెలుస్తోంది.